మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడుకు రాజంపేట రైల్వే స్టేషన్ లో ఘన స్వాగతం పలికిన పోతుగుంట రమేష్ నాయుడు. అన్నమయ్య జిల్లా రాజంపేట రైల్వే స్టేషన్ లో మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు ఎర్రగుంటలో నిర్వహించిన తెలుగు భాష కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెళుతూ కొద్ది నిమిషాలు ఆపిన సందర్భంగా వారికి స్థానిక నాయకులు విద్యార్థులతోటి ఘన స్వాగతం తెలిపిన సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నంద్యాల జిల్లా ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు పుష్పగుచ్చం శాలువాలతో సత్కరించి అనంతరం కళాశాల ప్రిన్సిపల్ రమణరాజు ప్రత్యేక పుస్తకాన్ని బహుకరించారు. బీజేపీ పార్లమెంట్ అధ్యక్షులు సాయి లోకేష్ వారికి విజ్ఞాపన పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని స్థానిక నాయకులు పట్టుపోగుల ఆదినారాయణ, వివి రమణవర్మ, వెంకటేశ్వరరావు, నాగేశ్వరరావు, కృష్ణ యాదవ్, ముళ్లపూడి సుబ్రహ్మణ్యం, వేణుగోపాల్ నాయుడు, గొల్లపోటి రమణ, వాణి తదితరులు పాల్గొన్నారు.
ఆయన వస్తాడు రాని.
ముందుకు పోండి మా మీరు.
దీంట్లో దిమ్మను.
మళ్ళీ తీసామని.
వాళ్ళు ముందుకు రా.